పరిచాను, ఆ తండ్రిని నేను దుఃఖపరిచాను, ఆ తండ్రి స్వాస్థ్యాన్ని అనుభవించడానికి నేను ఏమాత్రం పాత్రుడను, యోగ్యుడను కాదు. అయితే తండ్రి దగ్గర బ్రతికే విషయంలో కూలివాండ్రగా ఉన్న, కూలివాండ్రలో ఒకటిగా ఉన్న నాకు చాలు. తండ్రి సన్నిధి, తండ్రి సమక్షంలో నేను బ్రతికితే చాలు, తండ్రి పాదముల దగ్గర నేను ఉంటే చాలు. ఇట్లాంటి ఒక గొప్ప అవగాహనతో, గొప్ప మార్పుతో, పశ్చాత్తాపంతో, మనసులో మార్పు కలిగి తన జీవితంలో యథార్థపరుడుగా, తను పాపిని, యోగ్యత లేనివాడిని అనేటువంటి ఒక గ్రహింపు కలిగి తండ్రి వద్దకు మరలా తిరిగి వస్తూ ఉంటున్నాడు. తండ్రి వద్దకు తిరిగి వస్తూ ఉంటున్నాడు. తండ్రి ఇంటికి తిరిగి వస్తూ ఉంటున్నాడు. చాలా ఇంకా కొంచెం దూరముగానే ఉన్నాడు. ఇదంతటిని కూడా తండ్రి చూశాడు, తండ్రి గమనించాడు. వాడు ఇంకా సమీపంగా రాలేదు, తండ్రి దగ్గరకు రాలేదు, తండ్రి కాళ్ళు పట్టుకోలేదు, దూరంగానే ఉన్నాడు. ఇది గమనించినటువంటి తండ్రి ఏం చేశాడంటే పరుగు పరుగున వెళ్ళిపోయాడంట. పరుగున పరుగు పరుగున వెళ్ళిపోయి ఏం చేశాడంట? వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ముద్దు పెట్టుకుని ఎట్లాంటి వాడిని, ఎట్లాంటి వ్యక్తిని, అతని ఎట్లాంటి వ్యక్తిని కౌగులించుకున్నాడు, ఎట్లాంటి వ్యక్తిని చేర్చుకున్నాడు, ఎట్లాంటి వ్యక్తిని ముద్దు పెట్టుకున్నాడంటే తండ్రిని, తండ్రి ఆస్తిని మాత్రం పాడు చేసిన వ్యక్తి మాత్రమే కాదు, తండ్రి కష్టార్జితాన్ని నష్టపరిచిన వ్యక్తే కాదు, తండ్రి యొక్క మనసుని గాయము చేసిన వ్యక్తి, తండ్రి యొక్క జీవితాన్ని కుదిపేసిన వ్యక్తి, తండ్రి యొక్క జీవితాన్ని బాధకు గురి చేసిన వ్యక్తి, ఒక విధంగా తండ్రిని మానసికంగా చంపేసినటువంటి వ్యక్తి తిరిగి వస్తూ ఉంటే తండ్రి ఏం చేశాడంట? అతన్ని చేర్చుకున్నాడంట, అతని మేడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడంట. ఇది ఎట్లా సాధ్యమైంది? ఎట్లా సాధ్యమైంది? చూడండి, ఇక్కడ ఉన్నటువంటి మనలో చాలా మంది తండ్రికి దూరమైనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. తండ్రికి, దేవునికి దూరమైన విషయాలు ఉంటాయి. మన చర్చిలోనే ఉండొచ్చు, క్రమంగా ఆదివారం రావచ్చు, ఉపవాస కూడికలు కూడా క్రమంగా రావచ్చు. కానీ మనం ఆత్మీయంగా దేవునికి దూరమైన విషయాలు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధంగా ఉండడానికి అవకాశాలు భూమి మీద ఉంటాయి, ఉంటాయి ప్రజలు. తండ్రి సన్నిధిని కోల్పోయి, తండ్రితో సహవాసం కోల్పోయినటువంటి ఆ అనుభవాలు, ఆ పరిస్థితులు, ఆ దుస్థితి ఉండడానికి అవకాశాలు భూమి మీద మనిషికి ఉంటాయి. చూడండి, ఒక ఇంట్లోనే ఉండొచ్చు, కొంతమంది భార్యాభర్తలుగా ఒక ఇంట్లో కాపురం చేయవచ్చు. కానీ ఇద్దరికి మధ్య మంచి సహవాసం లేక, సంతోషం లేక జీవించేటువంటి పరిస్థితులు ఎలాగ ఉంటాయో, మనము కూడా మంచి సహవాసంలో, మంచి సంఘములో, మంచి క్రమమైనటువంటి మార్గంలో ఉండవచ్చు. కానీ మనసులో ఎక్కడో దేవునికి విరోధంగా, మన ఆశల్లో ఎక్కడో దేవునికి విరోధంగా, మన క్రియల్లో ఎక్కడో దేవునికి విరోధంగా కొంచెం దూరం అయిపోయి దేవుని యొక్క సన్నిధిని కోల్పోయి, దేవునితో సహవాసాన్ని కోల్పోయి, దేవుని సంతోషాన్ని పోగొట్టుకుని దేవునికి దూరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి అవకాశాలు ఇక్కడ ఉన్నట్టు చాలా మందికి ఉండవచ్చు. అట్లాంటి దుస్థితి చూడండి ప్రియులారా, మరలా దేవునితో సమకూడాలంటే, దేవునితో సమకూర్చబడాలంటే, తిరిగి దేవుని సన్నిధిని పొందుకోవాలంటే, తిరిగి దేవునితో సహవాసాన్ని ఏర్పరచుకోవాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి ఆశ కూడా మనకు ఉంటుంది. నేను కోల్పోయినటువంటి సహవాసాన్ని, దేవునితో నాకున్న సహవాసాన్ని, నేను పోగొట్టుకున్నటువంటి విశ్వాసాన్ని, నేను పోగొట్టుకున్నటువంటి దేవుని యొక్క సన్నిధిని మరలా మరలా నా జీవితంలో సంపాదించుకోవాలి, సమకూర్చుకోవాలి, పొందుకోవాలి, అనుభవించాలి. ఆ సంతోషాన్ని, తండ్రి దగ్గర నుండి వచ్చే ఆ నెమ్మదిని నేను అనుభవించాలి, ఆ ఆదరణ నేను పొందుకోవాలి, ఆ ధైర్యంతో నేను నిలబడాలి అనే ఆశ కూడా ఉంటూ ఉంటుంది. అయితే పొందుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే దాన్ని అనుభవించగలుగుతూ ఉంటాం? చూడండి, ఇక్కడ తండ్రిని బాధపరిచి, దుఃఖపరిచి, నష్టపరిచి, అవమానపరిచి దూరముగా వెళ్ళిపోయాడు. తన మనసును తృప్తిపరచుకోవడానికి, తన శరీరాన్ని తృప్తిపరచుకోవడానికి, తన ఈగోస్ని తృప్తిపరచుకోవడానికి, తన నచ్చిన జీవితం స్వేచ్ఛగా జీవించడానికి దూరముగా వెళ్ళిపోయాడు. అయితే ఇంత బాధపరిచిన వ్యక్తి, ఇంత నష్టపరిచిన వ్యక్తి మరలా తండ్రి కుమారుడిగా జీవించడం సాధ్యమవుతుందా? ఆ మొదటి దినాల్లో తండ్రికి దూరము కాక ముందు ఉన్నట్లుగా ఆ తండ్రి కుమారుడిగా మరలా జీవించడం సాధ్యమవుతుందా? సాధ్యం కావడానికి ఒకే ఒక మార్గం ఉన్నది. సాధ్యం కావాలంటే మరలా తండ్రితో సంబంధాన్ని, సహవాసాన్ని, ఆ సంతోషాన్ని పొందుకోవడానికి ఒకే ఒక మార్గం ఉన్నది. అది ఆ మార్గముని ఇక్కడ ఈ చిన్న కుమారుడు ఎంచుకున్నాడు. ఏమిటి అంటే యథార్థత. యథార్థత. అతడు యథార్థపరుడుగా, అతడు చెడిపోయిన వాడే, పాడైపోయిన వాడే, తండ్రికి దూరమైన వాడే, తండ్రి యొక్క స్వాస్థ్యాన్ని కోల్పోయిన వాడే, తండ్రి సమక్షంలో జీవించే అర్హత కోల్పోయిన వాడే, తండ్రి దగ్గర అనుభవించే సంతోషాన్ని కోల్పోయిన వాడే. కానీ నేను కోల్పోయాను, పోగొట్టుకున్నాను. ఎందుకంటే నీ ఎదుట పరలోకానికి విరోధంగా నేను పాపము చేశాను, నేను పాపము చేశాను. ఇది యథార్థత ప్రియ దేవుని బిడ్డలారా. యథార్థత ఏం చేస్తుందంటే ఒక వ్యక్తిని లేక ఒక పాపిని దేవునికి దగ్గర చేస్తుంది. ఒక పాపి జీవితం దేవునికి దగ్గర కావడానికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటిది గొప్ప ప్రార్థనాపరుడు, ప్రార్థనాపరురాలు ఒకవేళ కాకపోవచ్చు, బాగా పాటలు నీకు రాకపోవచ్చు, బైబిల్ బాగా తెలియకపోవచ్చు, కానీ ఉండాల్సినటువంటి కనీస అర్హత యథార్థత. యథార్థత.
చూడండి, ఈ వ్యక్తిలో కనిపించేది ఏమిటంటే యథార్థత. నేను పాపం చేశాను, పరలోకము విరోధముగా నీ ఎదుట నేను పాపము చేశాను, ఉన్న వాస్తవాన్ని అంగీకరిస్తున్నాడు. చూడండి, చాలా మంది తప్పు చేస్తారు, కానీ ఒప్పుకునే విషయంలో తప్పు చేయడానికి గల కారణాలు చూపిస్తారు. ఎందుకు చేశానంటే ఒకప్పుడు ఇట్లాంటి వ్యక్తిని కాదు, ఇట్లాంటి పనులు నా జీవితం ఎన్నడూ చేయలేదు, కానీ ఎందుకు చేశానంటే ఏదో కారణం చూపిస్తారు. దీని వలన ఈ మార్గంలో వెళితే మంచి ఫలితాన్ని మనం చూడలేం, తండ్రి యొక్క సంతోషాన్ని అనుభవించలేం. ఆదామా అని పిలిచి ఎక్కడున్నావు అంటే, నేను నీ స్వరం వినినప్పుడు దిగంబరునిగా ఉంటిని గనక భయపడి దాగుకొంటిని. అప్పుడు దేవుడు కొంచెం డైరెక్ట్ అయిపోయాడు. నేను తినవద్దని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలాలను తిన్నావా అంటే, ఇప్పుడు తన